Welcome to Godavari Ammayi muchatlu. ఈరోజు ముచ్చట ఏంటంటే ఇక్కడైతే చాలా చల్లగా ఉందండి. చల్లగా ఉన్నప్పుడు ఏమైనా వేడివేడిగా తినాలనిపిస్తుంది కదా, నాకైతే gunta ponganalu తినాలనిపించిందండి. ఇంక ఇంట్లో అయితే ఏమీ లేవు, ఇంకా దోసపిండి ఉంది. దోసపిండితో ఆయిల్ food కాకుండా లైట్ ఆయిల్తో అయితే gunta ponganalu చేశానండి. చాలా టేస్టీగా ఉంది. అదే కర్ణాటకలో అయితే వీటిని వడ్డు ఏదో అంటారండి, మనకు పేరైతే తిరగట్లేదు. వాళ్ళైతే ఇడ్లీ పిండితో చేస్తారండి, నేనైతే దోశ పిండితో చేశాను. వాళ్ళు ఇడ్లీ పిండితో చేస్తారు. చాలా టేస్ట్గా ఉంటుందండి, నాకైతే బాగా నచ్చుతుంది అనమాట. నేనైతే ఎంత ఆత్రంతో చేశానో కానీ ఇవి అయితే బాగా మాడిపోయినాయండి, కానీ టేస్ట్ మాత్రం అదిరిపోయినాయండి. ఇక్కడ కర్ణాటక వచ్చేసరికి ఏందో తెలియదండి, ఎండే లేవండి. మేము వచ్చేసరికి బాగా చల్లగా ఉన్నాయన్నమాట. ఈ చల్లగా ఉండడం వల్ల సాయంత్రం అటు బాగా ఆకలేసేస్తుందండి. మీకు కూడా అలాగే ఉంటుందా? మీరైతే మా అబ్బాయి అయితే లేచిపోయాడు అనమాట. వాడికి కూడా బాగా నచ్చి తినేసినాడు అనమాట. అడగందే అమ్మాయిని అన్నం పెట్టదన్నట్టు. ప్లీజ్ మీరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి.